హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు సన్ రైజ్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, అందుకే ఒక క్లిప్ తీశాను. ఇది నిన్నటి పూజ అండి, అంటే గురువారం పూజ. వారంలో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రోజు ఉంటుంది కదండి పూజ చేసుకోవటానికి. అలా మాకి గురువారం అండి. మేము ప్రతి గురువారము దేవుడి రూమ్ క్లీన్ చేసి పటాలు తీసి కలశం పెట్టుకుంటాము. మేము గురువారము నాన్ వెజ్ అసలు ఏమీ తినమండి. ముందు రోజు ఏమైనా చేసి ఉన్నా కూడా వంటింట్లో వాడే బట్టలతో సహా షింకు మొత్తం అన్నీ నీట్గా శుభ్రం చేసుకొని బండ్లు కడుక్కొని గురువారం పూజ చేసుకుంటామండి. ఈరోజైతే మా ఇంట్లో ఫాస్టింగ్ ఉంటారు. ఆఫ్టర్నూన్ మార్నింగ్ లైట్గా టిఫిన్ చేసి నైట్ భోంచేస్తారండి. మాకు గురువారం అంటే బాగా సెంటిమెంట్ అండి. ఏదైనా ఒక పని స్టార్ట్ చేయాలి అనుకుంటే గురువారం చాలా మంచి రోజు అని భావిస్తాము. మా పిల్లలు కూడా అంతే అండి, ఎక్కడైనా హాస్టల్లో ఉన్నా సరే నాన్ వెజ్ తినరు. మేము అంత సెంటిమెంట్గా భావించే గురువారం రోజున అంటే నిన్న ఒక మంచి విషయం జరిగిందండి. ఏమంటే మన ఛానల్కి 1K subscribers అయ్యారండి. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. చాలా తొందరగా నేను రీచ్ అయ్యాను, అందుకు కారణం మీరేనండి. పేరు పేరున మీ అందరికీ కృతజ్ఞత అండి. నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అండి. మన ఛానల్ మానిటైజేషన్కి కూడా చాలా దగ్గరగా ఉందండి. 2000 వాచింగ్ అవర్స్ వచ్చేసాయి. ఇంకొక 1000 వాచింగ్ అవర్స్ వస్తే ఆఫ్ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అండి మన ఛానల్. ఈ అచీవ్మెంట్ రావటానికి కారణం మీరేనండి. అందుకే మరొక్కసారి మీకు పేరు పేరున అందరికీ చాలా చాలా thanks అండి. నిన్న పూజ ముగించేసి బాబా ఆశీస్సులు నాతో పాటు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఇదైతే ఇవాల్టి పూజ, అంటే శుక్రవారం పూజ. శుక్రవారం కూడా బాగా ఎక్కువగా ఉన్నాయండి గులాబీలు, రంగురంగుల గులాబీలు. గులాబీలన్నీ కోసుకొచ్చి ఉదయమే ఇలా పూజ చేసుకున్నానండి. మనం సంతోషంగా ఉండటానికి పెద్ద పెద్ద విషయాలు ఏమీ అవసరం లేదు కదండి. ఒక్కొక్కసారి పెద్ద పెద్ద విషయాలు కూడా ఇవ్వలేని సంతోషం చిన్న చిన్న విషయాలు ఇస్తాయి కదా. మనం పెట్టుకున్న చెట్టు బాగా పూలు పూయటం, లేకపోతే పండ్లు కూరగాయలు ఇవ్వటం, మనం వండిన వంట బాగా టేస్టీగా రావటం, రోజు ఉదయమే లేచి ఇలా ప్రశాంతంగా పూజ చేసుకోవటం, ఇలాంటి విషయాలండి మన మనసుకి చాలా సంతోషంగా ఉంటుంది కదండి. నాకైతే మన పెరట్లో పూసిన పువ్వులు, మనం చేతులతో పెంచుకున్న చెట్ల నుంచి వచ్చిన పువ్వులను తీసుకొచ్చి ఇలా పూజ చేసుకుంటే నాకు రోజు పూజ కొత్తగా చేసినట్టు, కొత్తగా చూసినట్టే ఉంటుందండి. మీకు కూడా ఇంతేనా? ఏదైనా మంచి విషయం జరిగినప్పుడు మనం స్వీట్తో సెలబ్రేషన్స్ చేసుకుంటాం కదండి. అందున ఆ స్వీట్ హెల్దీ స్వీట్ అయితే ఇంకా హ్యాపీ కదా. అలాంటి హెల్దీ స్వీట్ మీకు ఈరోజు పరిచయం చేస్తానండి. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, అయినా హెల్దీ స్వీట్ కాబట్టి ఈరోజు స్పెషల్గా మీకు చూపిస్తున్నానండి. అదేనండి chikki.
మేమైతే దీన్ని బర్ఫీ అంటాము. ఈ హెల్దీ అండ్ టేస్టీ బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా చెనక్కాయ విత్తనాలను ఇలా దోరగా వేయించుకొని దానిపైన పొట్టు తీసి ఇలా చెరుక్కుని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఈ చెనక్కాయ విత్తనాలను మిక్సీ వేసుకుందాం. ఇలా మెత్తగా పౌడర్గా కాకుండా మరీ బరుగ్గా కాకుండా మధ్యస్థంగా ఇలా పౌడర్ చేసుకోవాలండి. అప్పుడే మనకి బర్ఫీ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా మిక్సీకి వేసుకున్న పౌడర్ని ఇలా ఒక కప్పు తీసుకుని కప్పుకి కొలుచుకోవాలండి. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి మనం కొలుచుకునే కప్పు కూడా తీసుకోవచ్చు. ఇలా ఫుల్గా ఒక కప్పు తీసుకుని ఇంకొక కప్పుకి ముప్పావు కప్పు వరకు తీసుకున్నానండి. మిగిలిన ముప్పావు కప్పులోకి సగం నల్ల నువ్వులు, సగం తెల్ల నువ్వులు తీసుకున్నాను. ఇలా నువ్వుల్ని యాడ్ చేసుకోవడం ద్వారా మనకి తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది, మనకి హెల్త్ కూడా మంచిదండి. వింటర్ కాబట్టి మనం నువ్వులు తీసుకోవచ్చు, ఏం వేడి చేయదు. సమ్మర్లో అయితే నువ్వుల్ని స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఇలా మందపాటి బాండ్లీ ఒకటి తీసుకొని మనం ఏ కప్పుతో అయితే చెనక్కాయ విత్తనాల పౌడర్ తీసుకున్నామో అదే కప్పుతో ఇలా బెల్లాన్ని పౌడర్గా చేసుకొని కొలుచుకొని వేసుకోవాలి. నేను ఆర్గానిక్ బెల్లం అని తెచ్చింటే ఎందుకో ఇలా ముద్దలాగా తయారైందండి. మనం పాకం కోసం వాటర్ని యాడ్ చేసుకోకూడదు, ఇలా ఒట్టి బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ బాండ్లీ తీసుకుని స్టవ్ పైన పెట్టుకుని స్టవ్ వెలిగించుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా బెల్లాన్ని బాగా కదుపుతూ కరిగించుకోవాలి. ఇలా బాగా కదుపుతూ ఉంటే ఇలా ఒక 2 నుంచి 3 నిమిషాలకి ఇలా బెల్లం బాగా మెల్ట్ అవుతుందండి. బెల్లాన్ని ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే మెల్ట్ అయిన బెల్లం పాకం వచ్చి కరగని బెల్లం అలా ఉండల్లాగే ఉండిపోతుంది. అందుకే మనం బాగా కలుపుకోవాలి. వాటర్ వేయలేదు కదండి, తొందరగా పాకు వస్తుంది. అందుకే మనం ఏమాత్రం నెగ్లెక్ట్ చేయకోకుండా నీట్గా కలుపుకోవాలి. కలుపుకోవటానికి కాస్త స్టిక్కీగా ఉంటుంది, మందపాటి స్పూన్ తీసుకొని కలుపుకోవాలి. ఎక్కడైనా బెల్లం ఉండలు ఉంటే ఇలా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. కాసేపటికి ఇలా బెల్లం బాగా మెల్ట్ అవుతుంది. మెల్ట్ అయిన తర్వాత వెంటనే ఉడుకుబడుతుందండి. చూసారా, బెల్లం ఇక్కడ బాగా మెల్ట్ అయ్యి లైట్గా ఉడుకుబట్టింది. ఇప్పుడు నీట్గా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఒక 3 నుంచి 4 నిమిషాలకి ఇలా బాగా ఉడుకుబడుతుందండి. ఇక్కడ నేను చిక్కీలు కాస్త సాఫ్ట్గానే చేశానండి. ఇంట్లో పిల్లలు పెద్దలుకి బాగా తినడానికి రావాలి అని. మనం బయట తెచ్చుకునే చిక్కీలాగా గట్టిగా రావాలి అనుకుంటే ఇంకాస్త ముదురుపాకు పట్టుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చెనక్కాయ విత్తనాల పిండి నువ్వుల్ని యాడ్ చేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని బాగా కలుపుకోవాలండి. పూర్తిగా కలిసే విధంగా కలుపుకోవాలి. అదే ముదురు పాకైతే ఈ మాత్రం కూడా ఉండదండి, మరీ తొందరగా గట్టిపడిపోతుంది. ఇక్కడ నేను లేత పాకే పట్టాను కాబట్టి ఈ మాత్రం కలుపుకోవటానికి మనకి ఛాన్స్ ఉంది. చూసారా, కింద గిన్నెకి అడుగు ఏమాత్రం అంటుకోలేదు. ఇప్పుడు మనకి పాకు పర్ఫెక్ట్గా వచ్చిందండి. మనం ముందుగానే ఇలా చపాతీ పీటకి కట్టికి నెయ్యిని అప్లై చేసి పెట్టుకోవాలండి. అలా నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న పీట పైకి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పాకాన్ని అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇలా పాకం మొత్తాన్ని నీట్గా పీటపైకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇలా చపాతీ తిక్కే కట్టితో మనం స్మూత్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఎక్కువ గట్టిగా ప్రెస్ చేస్తే చపాతీ కట్టికి పీటకి మొత్తం అతుక్కుపోతుంది. ఇలా స్మూత్గా మనకి ఎంతవరకు వీలైతే అంతవరకు నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చేశాను కాబట్టి నాకు ఈ పీటకి సరిపోయింది. మీరు ఇంకా కాస్త ఎక్కువ క్వాంటిటీలో చేసేటట్టుంటే మనం కిచెన్ కౌంటర్ టాప్ అయినా సరే క్లీన్ చేసుకొని బాగా నెయ్యి అప్లై చేసుకొని ఇలా నీట్గా స్మూత్గా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా మనకి ఎంత మందంలో వీలైతే అంత మందంగా వీలైనంత కొద్దిగా పల్చగానే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకుని కాస్త చల్లారిన తర్వాత అంటే ఒక 2-3 నిమిషాలకి ఒక చాకు కూడా నెయ్యి అంటించుకుని మనకి కావాల్సినంత షేప్లో పీసులుగా కట్ చేసుకోవటానికి ఇలా లైన్లు వేసుకోవాలండి. కాస్త చల్లారిపోతే గట్టిపడిపోతుంది. అప్పుడు మనం ఇలా కట్ చేసుకోవటానికి ఇంత నీట్గా రాదు, విరిగిపోతుంది ఎక్కడికి అక్కడ. అందుకే కాస్త వేడి మీద ఉన్నట్లే మొత్తం మన స్ప్రెడ్ చేసుకున్న ఈ chikki కి ఇలా నీట్గా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా మనకి కావాల్సిన షేప్లో కట్ చేసుకున్న తర్వాత ఇలా జీడిపప్పుల్ని సగానికి పలుకుల్లాగా చేసుకొని ఒక్కొక్క ముక్క పైన ఒక్కొక్క జీడిపప్పు పలుకు వేసుకొని లైట్గా ప్రెస్ చేస్తే అందులోకి సెట్ అయిపోతుందండి. చూడ్డానికి బాగుంటుంది, మనకి తినడానికి కూడా హెల్దీ అండి. ఇందులోకి మనం వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్దీ ఇంగ్రీడియంట్సే అండి. అందుకే మనకి ఈ స్వీట్ కూడా చాలా హెల్దీ. మనకి ఎవరికైనా సరే బ్లడ్ కాస్త తక్కువగా ఉంది అంటే డాక్టర్స్ చెప్తూ ఉంటారు కదండి, డైలీ ఒక గుప్పెడు వేరుశనగ విత్తనాలు బెల్లము తినండి అని. అలాంటి వాళ్ళు ఇలాంటిది ఒక chikki పీస్ ఒక పీసు తిన్నా కూడా హెల్దీ అండి. మొత్తం మనం జీడిపప్పులన్నింటినీ ప్రతి పీసు మీద ఇలా డివైడ్ చేసుకున్న తర్వాత కాసేపు అలాగే వదిలేయాలండి. కాస్త చల్లారిన తర్వాత పల్చటి ఒక చాకు తీసుకుని ఇలా నీట్గా స్మూత్గా లేపాలండి పైకి. పూర్తిగా చల్లారితే ఎక్కడికక్కడ విరిగిపోయి పీటకి అతుక్కుపోతుంది. మరీ వేడి మీద చేయకూడదు, కానీ ఇలా మనం తాకే విధంగా ఉన్నంత వేడి పైన ఉన్నప్పుడే వీటిని మనం పీట నుంచి వేరు చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనకి చెనక్కాయ విత్తనాలు వేయించుకునే ప్రాసెస్ ఒకటేనండి, కాస్త లాంగ్ ప్రాసెస్, మిగతాదంతా చాలా తక్కువ టైంలో అయిపోతుంది. చూసారా ఎంత నీట్గా వచ్చాయో చిక్కీలు, మనకి తినడానికి కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. మొత్తం ఇలా ప్రతి పీసు చాలా జాగ్రత్తగా రిమూవ్ చేసి పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. కాస్త వేడిగా ఉంటుంది కదా, అవి కాస్త చల్లారిన తర్వాత బాక్స్లో వేసుకుంటే సరిపోతుంది. ఇలా చల్లారిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకుని స్టీల్ బాక్స్లో క్లోజ్ చేసుకుంటే ఇవి మనం అన్నీ స్టాక్ ఉన్న ఇంగ్రీడియంట్సే వేసాం కాబట్టి మనం నెల రోజుల వరకు తినచ్చండి, ఫ్రెష్గా ఉంటుంది, ఏమీ కాదు. చూసారా, ఇలా అనగానే స్మూత్గా విరిగిపోయింది. మనకి ఇంకా గట్టిగా కావాలి అనుకుంటే కాస్త ముదురుపాకు పట్టుకుంటే సరిపోతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఈ సంక్రాంతికి ట్రై చేయండి. Thank you అండి.